యూనివర్సిటీ లైబ్రరీలో గణితం, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి సంబంధించిన పుస్తకాల సంఖ్య 8:5:9. ఎంత? 8:5:9. ఓకే, నిష్పత్తిలో ఉంది. ఈ పుస్తకాలుగా వరుసగా 10%, 5%, 5% పెంచిండు. పెంచిందంటే 100 + 10, 110/100. ఓకే, 5 ఇంటూ మళ్ళీ నెక్స్ట్ ఎంత? 5% పెంచిండు, 105/100. Next 105/100. 100 100 100 cancel. ఓకేనా? రైట్. పెంచిన ప్రతిపాదన ఉంది. ఇంక్రిమెంట్ తర్వాత పుస్తకాల సంఖ్యా నిష్పత్తి ఎంత ఉంటుంది? ఓకే, ఇది కొట్టేద్దాం. 5 21, 21, 22, 8 రోజుల 16, 8 రోజుల 16, 17. 176 is to 5 ఒకట్ల 5, 5 రెండు 10, 105 is to 9 ఒకట్ల 9, 9 రోజుల 18, 189. ఓకే.